ఫ్రెండ్స్, బిగ్ బాస్ హౌస్లోకి హారిక అలాగే అఖిల్ ఇద్దరు రావడం జరిగింది. వాళ్ళు కెప్టెన్సీ పోటీదారులు అవ్వడానికి ఎవరు అర్హులు అంటే ఎవరిని సెలెక్ట్ చేయాలనేది కూడా వాళ్ళ చేతుల్లోనే పెట్టాడు బిగ్ బాస్. అయితే వాళ్ళు ఇద్దరు కలిసి బిగ్ బాస్ హౌస్లో ఎవరిని సెలెక్ట్ చేశారు అంటే ఇక్కడ క్లియర్గా టికెట్ టు ఫినాలే ఓజీస్కి, ముఖ్యంగా నిఖిల్కి కానీ, పృథ్వీకి కానీ, నబీల్కి కానీ, ప్రేరణకు కానీ ఈ నలుగురికి రావటం ఇష్టం లేక చాలా క్లియర్గా అఖిల్కి హారికకి బిగ్ బాస్ యాజమాన్యం పంపించిన విషయం ఏంటి అంటే కేవలం వైల్డ్ కార్డ్స్ వారిని మాత్రమే సెలెక్ట్ చేయాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ రోహిణిని సెలెక్ట్ చేశారు, ఓకే, ఆ మన తేజాని సెలెక్ట్ చేశారు, గౌతమ్ని సెలెక్ట్ చేశారు. వీళ్ళ ముగ్గురు వైల్డ్ కార్డ్స్ వాళ్ళు. మీ మీరు అనుకోవచ్చు మరి విష్ణుప్రియ కూడా ఉంది కదా, మరి విష్ణుప్రియ విషయం ఏంటంటే విష్ణు ఏ ఆటలైనా ఓడిపోతుందని తెలిసే విష్ణుని పిలిచారు. ప్లస్ ఇంకోటి ఏంటంటే వీళ్ళ ముగ్గురులో అంటే గౌతమ్ కన్ఫామ్గా ఫైనల్లోకి వెళ్ళిపోతాడు, ఓకే. తేజాన్ కానీ తేజాన్ అయితే టికెట్ టు ఫినాలేకి పంపించడానికి చాలా ట్రై చేస్తుంది బిగ్ బాస్ యాజమాన్యం. లేకపోతే ఎందుకని నిఖిల్ని కానీ పృథ్వీని కానీ కనీసం ప్రేరణని కానీ ఎందుకు వాళ్ళు సెలెక్ట్ చేయలేదు? వాళ్ళ నలుగురిలో అట్లీస్ట్ ఒక్కళ్ళనైనా సెలెక్ట్ చేయొచ్చు కదా, ఎవరిని చేయలే, వీళ్ళనే సెలెక్ట్ చేశారు. సో ఏమైంది, తేజ ఓడిపోయాడు. అన్ని ట్రయల్స్ అవుతున్నాయన్నా గెలవట్లేదు అంటే బిగ్ బాస్ హౌస్ దాకా వెళ్ళి అక్కడ నీ గేమ్ని బ్రెయిన్తో నిరూపించుకోవడమే చాలా పెద్ద విషయం. ఇప్పుడు అందరూ బ్రహ్మాండంగా ఆడతారు. ఒక్కొక్కసారి చెప్పాలంటే విన్నర్ కన్నా రన్నర్ బాగా ఆడిన రోజులు ఉన్నాయి. లాస్ట్ ఇయర్ కూడా పల్లవి ప్రశాంత్ కన్నా అమర్దీప్ బ్రహ్మాండమైన గేమ్ చూపించాడు. అఫ్ కోర్స్ తన ఇన్నసెన్సే తనకి బలంగా మారింది. మరి ఎందుకు రన్నర్గా మిగలలేదు? గెలి ఆడిన ప్రతి ఆట గెలవాలని లేదు, ఓడిపోయిన ప్రతి వాళ్ళు అనర్హులని కాదు ఇక్కడ. కాకపోతే ఇక్కడ వీళ్ళు క్లియర్గా వైల్డ్ కార్డ్స్ వాళ్ళకే ఇష్టం చూపించడమే కాకుండా మధ్యలో విష్ణుని పెట్టి మేము మా పక్షపాతం కాదు అని చెప్పారు. కానీ విష్ణుప్రియ ఓడిపోతుందని తెలుసు వాళ్ళకి, ఎందుకంటే తనకి గేమ్ మీద సీరియస్నెస్ లేదని వాళ్ళకి అర్థమైపోయింది.